Welcome to our channel. నేను మీ అవని. మనం కథలోకి వెళ్ళే ముందు మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. My idiot bava part 4. ఇది బావా మర్దల్లా అందమైన ప్రేమ కథ. చాలామందికి అనిపిస్తూ ఉంటుంది. చిన్న వయసులో తెలియని తనంతో చాలామందికి ప్రేమ అని అనుకుని ఒక ఆకర్షణలకు లోనవుతూ ఉంటారు. ఇది చిన్ననాటి కల్మషం లేని ప్రేమ కథ. పుట్టగానే వేలు పట్టుకొని నీకు నేనున్నాను అని చెప్పే ఒక స్వచ్ఛమైన ప్రేమ కథ. ఇది నా ఓన్ స్టోరీ కాబట్టి దీన్ని ఎవరైనా కాపీ చేస్తే లీగల్గా ప్రొసీడ్ అవ్వగలను. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అలా మురారి తల ఊపాడు. మనసులో నేను ఎప్పుడూ నీ చెయ్యి వదలను radhi అని అనుకున్నాడు. అలా టైం ఎలా గడిచిపోయిందో తెలియలేదు. ఇద్దరి ఇల్లు ఊరిలో పక్కపక్కనే కావడం ఒకటి. సీతాలు గారి భర్త ఈ మధ్యకాలంలో చనిపోయారు. వాళ్ళు వాళ్ళ కూతుర్ని దూరం పంపించలేక తమ పక్కిల్లే అయిన ఆదినారాయణ గారి కొడుకు అయిన ఈశ్వర్ గారికి ఇచ్చి పెళ్లి చేశారు సీతాలు గారి కూతుర్ని. చిన్నప్పటి నుంచి పక్కపక్క ఇల్లు కావడం వల్ల ఒకరంటే ఒకరికి ఇష్టం. ఆ ఇష్టం తెలుసుకున్న పెద్దవాళ్ళు కూడా ఈశ్వర్ గారి చెల్లిని ప్రకాష్ గారంటే radhi వాళ్ళ నాన్నకు ఇచ్చి పెళ్లి చేశారు. కుండ మార్పిడి పెళ్ళిళ్ళు ఇద్దరివి. ఇద్దరు బాగా చదువుకున్న వాళ్ళే, ఈశ్వర్ గారు మరియు ప్రకాష్ గారు. చిన్నప్పటి నుంచి వాళ్ళు కూడా ఫ్రెండ్స్లా పెరిగారు. అలా పెళ్ళిళ్ళైన తరువాత ఎవరికి ఏ భేదాభిప్రాయాలు లేవు. చాలా సంతోషంగా ఉన్న కుటుంబం వాళ్ళది. వాళ్ళకే చుట్టూరా కొన్ని వేల ఎకరాలు భూములున్నాయి. దాంతో వాళ్ళు ఎవరు బయటకు వెళ్ళి సెటిల్ అవ్వాలి అని ఆలోచించలేదు. కానీ ఈశ్వర్ గారికి బయట ప్రపంచంలో ఎన్నో కలలను ఊహించుకున్నారు. ఆయనకంటూ ఓన్ బిజినెస్ ఉండాలి. తండ్రి సంపాదించిన ఐడెంటిటీ మాత్రమే కాకుండా తనకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి. తన పిల్లలకి తన పేరు గర్వంగా చెప్పుకోవాలి అని ఒక చిన్న ఆశ అయితే ఆయనకు ఉంది. దాంతోనే ప్రకాష్ గారు డిగ్రీ అయిపోగానే చదువు ఆపేస్తే ఈశ్వర్ గారు మాత్రం పట్టుపట్టి సిటీకి వెళ్ళి మరీ ఆయన చదువును చదువుకుంటూ వాళ్ళ నాన్నగారిని కొంచెం కొంచెం ఇన్వెస్ట్మెంట్ అడిగి దానితో చిన్న బిజినెస్ ఐడియాతో ముందుకు అడుగు వేశారు. ఆయన అడుగు పెట్టిన టైం తెలియదు, లేదా ఆయన జీవితంలోకి పద్మగారు అంటే మురారి వాళ్ళ అమ్మగారు వచ్చిన సమయమో తెలియదు. పట్టిందల్లా బంగారం అయ్యింది. ఆయన 2-3 బ్రాంచ్లు స్టార్ట్ చేద్దాం అనుకున్నాడు. కానీ ఆయన ఎంత కొద్దిగా చెయ్యాలనుకున్నా అది విస్తరిస్తూనే పోయింది. ఒక పెద్ద వృక్షంలా దేశ దేశాలలో విచ్ఛిన్నమయ్యింది. ఆ కంపెనీ ఎన్కే గ్రూప్స్ అని పేరు కూడా ఎంకే గ్రూప్స్ అనే పేరును కూడా మారు మోగుతూ ఉంది. అలా వాళ్ళు ఫ్యామిలీ సిటీకి రావాల్సి వచ్చింది. మురారి రాధికి దూరం కావాల్సి వచ్చింది. తనకు తండ్రి అన్నా చాలా ఇష్టం. అందుకే మురారి ఫిక్స్ అయ్యాడు, చదువుకున్న వెంటనే తను కూడా రాధి దగ్గరికి వచ్చేయాలని, లేదా తనని తన దగ్గరకు తెచ్చుకోవాలి అని చాలా గట్టిగా ఫిక్స్ అయ్యాడు మురారి. పైగా తన తండ్రితో 7 ఏళ్ల వయసులోనే, నాన్న నేను అక్కడ ఉండాలి అని అనిపిస్తే ఉంటాను, నాకు ఏ క్షణం అయితే రాధి గుర్తు వచ్చి వచ్చేయాలి అనిపిస్తే అప్పుడే వచ్చేస్తాను అని గట్టిగా చెప్పాడు ఈశ్వర్ గారితో. ఈ వయసులోనే నా కొడుకు మాటలు సూటిగా బాణాలాగా గుచ్చుకుంటున్నాయి పద్మ. వీడి ప్రేమ రాధీకి వరమాల అయితే పర్వాలేదు, కానీ ఉరితాడు అవ్వకూడదు. ఎందుకంటే మురారి చిన్నప్పటి నుంచి చాలా మొండివాడు. తనకు కావాల్సింది దొరకపోతే దేనికైనా వెనకడుగు అలాంటిది వెయ్యడు. ఇప్పుడు ఇంకా వీళ్ళ వయసు చిన్నది. రాధీకి వీడికి 6 ఏళ్ళు తేడా ఉంది. అలాంటిది తన చదువు పూర్తయ్యేంత వరకు తన మనసు వీడిపైన ఉండగలదా? అసలు ఇంకా తను చిన్న పాప. ఇప్పుడు మనం సిటీకి వెళ్ళిపోతే ఎప్పుడో పండక్కో పబ్బానికో కానీ వస్తాం. ముఖ్యంగా సిటీకి వెళ్ళాక అక్కడే ఉంటామని నమ్మకం కూడా లేదు పద్మ. యుఎస్కి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే యుఎస్లో ఉన్న బ్రాంచ్ని మెయిన్ బ్రాంచ్గా చెయ్యాలనుకున్నా, అందువల్ల మనం అక్కడికి వెళ్ళాల్సిన అవసరం రావచ్చు అని అంటూ హోంవర్క్ రాసుకుంటున్న 7 ఏళ్ల మురారిని చూస్తూ పద్మగారితో చెప్పారు ఈశ్వర్ గారు. మురారి వాళ్ళ మాటలు పట్టించుకోవడం లేదని ఈశ్వర్ గారు అనుకున్నారు. కానీ మురారి ధ్యాసంతా ఈశ్వర్ గారు మాట్లాడిన మాటలపైనే ఉంది. మురారి వాళ్ళు అనుకున్న విధంగానే సిటీకి వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళేటప్పుడు కూడా రాధిని మనతో పాటు తీసుకెళ్దామని గొడవ కూడా చేశాడు. కానీ వాళ్ళ అత్తయ్య తనకు సర్ది చెప్పి, కన్నా నువ్వు తిరిగి వస్తావు కదరా, అప్పుడు నేను దీని చేతిని నీ చేతిలో పెడతానంట, అప్పుడు నువ్వు దీంతో ఆడుకుంటావంట, అంతలోపు నీ చదువు అయిపోతే అప్పుడు నువ్వు దాన్ని బాగా చూసుకోవచ్చు కదా, కాబట్టి ఇప్పుడు నువ్వు అమ్మా నాన్నలతో వెళ్ళి బుద్ధిగా అమ్మ చెప్పిన మాట వినాలి అని ఆవిడ మాట తీసుకుంది. ముందే ఆవిడంటే మురారికి చాలా ఇష్టం. దాంతో వాళ్ళ అత్తయ్యను కౌగిలించుకొని radhi వైపు చూస్తూ, అత్త నేను ప్రతి హాలిడేస్కి వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు మురారి. వెళ్ళినా కూడా సిటీనే కాబట్టి సిటీ నుంచి ఊరు ఒక 5 అవర్స్ జర్నీ కాబట్టి ప్రతి సండే హాలిడే అయినా సాటర్డే నైట్ అదే పనిగా జర్నీ చేసి తను radhi కోసం వచ్చేవాడు. కానీ కాలం ఎవరి కోసం ఆగదు కాబట్టి వాళ్ళ పనులు తప్పవు. కాబట్టి వాళ్ళ నాన్నగారు అన్నట్టే యుఎస్కి వెళ్ళాల్సి వచ్చింది. ఇక తప్పదని ఎంతో సర్ది చెప్పిన తరువాత 6 నెలలకి యుఎస్కి వెళ్ళిపోయారు. నిజం చెప్పాలంటే మన radhi పాపకు 1 ఇయర్ మాత్రమే ఇప్పుడు. తనకి బావ ఒకడు ఉన్నట్టు ఉన్నాడని కూడా తెలియదు ఆ క్షణం. పాపం అలా మురారి యుఎస్కి అయితే వెళ్ళాడు. కానీ అక్కడ చిన్న పిల్లాడైనా అతడి మనసులో radhi రూపం మెదులుతూనే ఉంది. కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా ఆమె బోసి నవ్వులు, ఏ కల్మషం లేని ఆ కళ్ళు, అవన్నీ గుర్తు వచ్చి వాళ్ళు అమ్మతో radhi గురించి రోజు చెబుతూ వాళ్ళ అత్తయ్యకు ఫోన్ చేసి వీడియో కాల్లో ఆమెను చూస్తూ కాలం ఎలా గడిచిపోయిందో కూడా తెలియనంత త్వరగా వాళ్ళు అప్పటికి యుఎస్కి వెళ్ళి 3 ఇయర్స్ అయిపోయింది. అప్పుడు కూడా ఆమె జ్ఞాపకాలు ఏవీ మర్చిపోలేదు మురారి. వాళ్ళ అత్తయ్యకు ఫోన్ చేసి ఆమె ఫోటోలు, ఆమె చేసే అల్లరి పనులు అన్నింటినీ వీడియోల ద్వారా, ఫోటోల ద్వారా ఆమె పుట్టినరోజున వాళ్ళ అమ్మతో గొడవ చేసి మరీ వాళ్ళ మమ్మీ డాడీ ఇచ్చిన పాకెట్ మనీ అంతా ఇయర్ అంతా దాచిపెట్టి వాళ్ళు ఎంత చెబుతున్నా వినకుండా వాళ్ళు అప్పుడప్పుడు ఇస్తామన్నా కూడా వద్దని చెప్పి, ఇది పేరెంట్స్గా మీరు నాకు ఖర్చు చేసే మనీ నాది నాది అవుతుంది కాబట్టి నేను ఏమైనా చేసుకోవచ్చు, అప్పుడు ఇది నా డబ్బులు అవుతుంది. ఒకవేళ తన బర్త్డేకి మీ దగ్గర డబ్బులు తీసుకొని ఆ డ్రెస్ తీసుకుంటే మీరు కొనిచ్చినట్టు అవుతుంది. కానీ నాకు అది ఇష్టం ఉండదు మమ్మీ. తను వేసుకునే ప్రతి వస్తువు, తను వాడే ప్రతి ఒక్కటి అది నేను కొన్నదే అయి ఉండాలి. అది చిన్నప్పుడు మురారి అన్న మాటలు అవి. మురారికి radhiకి 5 ఇయర్స్.
గ్యాప్ ఉన్నా కూడా radhi జ్ఞాపకాలను మురారి మర్చిపోలేదు ఎప్పుడు. అతడికి తన అమ్మ ఎంత ఇష్టమో అంతే ఇష్టం radhi అన్నా కూడా. ఇంకో విషయం ఏంటంటే తన అమ్మ కన్నా తన అమ్మలా ప్రేమించే అత్తయ్య అంటే ఇంకా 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 ఇష్టం. రోజు వాళ్ళ అత్తయ్యకు కాల్ చేసి మాట్లాడతాడు. ఇంట్లో అందరితో మాట్లాడతాడు. ఆమె అతడిని ఫోన్లో చూసి 2 ఏళ్ల వయసు ఉన్నప్పుడు ఆమె ఊకొట్టిన దాన్ని కూడా ఒక పండగలా సెలబ్రేషన్ చేస్తాడు. ప్రతి ఒక్క అకేషన్కి అతడికి బట్టలు కొనకపోయినా పర్లేదు, కానీ ఇక్కడ ఇండియాలో ఉన్న మన radhi పాపకు ఏ పండగకైనా కొత్త బట్టలు వెయ్యకపోతే ఇక్కడ మురారి గొడవ గొడవ చేసి 2 రోజుల అన్నం కూడా తినడు. ఒకరోజు radhi కింద పడింది. అతడికి ఆ రోజు మార్నింగ్ నుంచి ఏదో నెగిటివ్ వైబ్స్ వస్తూనే ఉంటే లేచి లేవగానే వాళ్ళ అత్తయ్యకు కాల్ చేసి మాట్లాడదామని కాల్ చేశాడు. కానీ అప్పటికే radhi 3 ఏళ్ల పాప కాబట్టి దోకాడుకుంటూ వెళ్ళి వాళ్ళ అమ్మ అక్కడ తన కోసం పాలు చల్లార్చి పెట్టి బయట ఎవరో పిలిచేసరికి వెళ్ళి వచ్చేసరికి ఆమె గోరువెచ్చగా ఉన్న పాలు ఆమె చేతిపై పడేసరికి ఉలిక్కిపడి ఏడ్చింది. ఆ దెబ్బకు బయట ఉన్న వాళ్ళ అమ్మతో సహా ఇంట్లో ఉన్న వాళ్ళంతా వచ్చి radhiకి ఏమైందో అని అందరూ పిల్లని వదిలేసి పోవచ్చా, మాకు ఎవరికైనా అప్పగించాలి కానీ అని కాస్త వేడిపాలు తగిలిన ఆమె చెయ్యి ఎర్రగా అయిపోయినందుకు అక్కడ ఉన్న వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్లు వస్తూ ఉంటే ఇక్కడ మురారి కంట్లో తన అత్తయ్య ఫోన్ ఎత్తలేదు అని radhi గురించి భయపడ్డాడు. అలా ఫోన్ చేసి చేసి ఒక గంట తర్వాత కొంచెం పరిస్థితి నెమ్మదించి radhi ఏడుపాపి నిద్రపోయేసరికి అప్పుడు వాళ్లకు మనసులు కుదుటపడి వాళ్ళ పనులపై దృష్టి పెట్టారు. ఇంట్లో ఉన్న వాళ్ళు అందరి ఫోన్లకు కాల్ చేశాడు మురారి. అతడు టెన్షన్ నిమిషం నిమిషానికి పెరిగిపోవడం మొదలయ్యింది. అతడి వయసు కూడా చాలా లేదు, కేవలం 6 సంవత్సరాలు. కానీ అతడి ప్రేమ ఏ కల్మషం లేకుండా మొదలయ్యింది. తన అత్తయ్యకి ఇచ్చిన మాట radhiని చూడగానే అతడి చిట్టి గుండెకు ఏదో అర్థమయ్యింది. అదే ఫీలింగ్, ఆమె నిధి, ఆమె ఏదో ఒక నిధి అన్నట్టు పుట్టగానే మురారి చెయ్యి పట్టుకోవడం, వీటన్నింటి వల్ల రోజు రోజుకి పిల్లాడి వయసుతో పాటు అతడి ప్రేమ కూడా పెరగడం స్టార్ట్ అయ్యింది. అంటారు కదా, కొన్ని గొప్ప ప్రేమ కథలు ఎన్నో కష్టాలను దాటుకొని జయిస్తాయి అని అలా మాట.
అనే మాట. అలా ఒక గంట తర్వాత అతడి ఫోన్ చూసి ఇంట్లో వాళ్ళందరూ కొంచెం భయపడ్డారు. అక్కడ మురారి ఫోన్ చేస్తూనే ఉన్నాడు. అంతేకాకుండా వాళ్ళ డాడీ మమ్మీ దగ్గర మెసేజ్ కూడా చేయిస్తున్నాడు. దాంతో ఇక అప్పటికే వీళ్లకు టెన్షన్ వచ్చి ఫోన్ చేద్దాము అని చేతికి తీసుకున్న radhi నాన్నగారు అప్పటికే మురారి ఫోన్ చేసేసరికి ఇక లిఫ్ట్ చేశారు ఆయన. ఆయన ఆ తర్వాత చేసింది తన మామయ్య అని అర్థమైన మురారి, మామయ్య ఎందుకని ఎవరూ ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, మీరు అంతా ఎక్కడికి వెళ్ళిపోయారు అని అతడు చిన్ని గొంతుతో కంగారు పడుతూ అతడి నుదురుపై టెన్షన్తో పడుతున్న చెమటను చేత్తో తుడుచుకుంటూ ఒక్కొక్క మాటను కూడబలుక్కుంటూ, మామయ్య radhi ఎలా ఉంది అని అడిగాడు. ఆయన కొంచెం కంగారుగా, ఏమైంది నానా, ఎందుకలా అడుగుతున్నావు అని అడిగేసరికి, ఏమో తెలియదు మామయ్య, ఏదో నాకు నైట్ పీడకలు వచ్చింది, పైగా నాకేదో నెగిటివ్ వైబ్స్ వస్తున్నాయి, radhiకి ఏదో జరిగిన ఫీలింగ్ నాకు అనిపిస్తుంది అని చిన్నవాడు కావడం వల్ల ఏడుపు గొంతుతో చెప్పాడు మురారి. అప్పుడు ఇంట్లో వాళ్లకు కొంచెం భయం వేసింది. ఏదో చిన్న వయసులో అని అనుకున్న మాట దానికోసం మురారి అంత ప్రేమను radhiపై పెంచుకోవడంతో ఆమెకు ఇక్కడ ఏదో జరిగింది అనే ఊహకే అక్కడ వాళ్ళందరినీ భయపెట్టేశాడు. radhiని వాళ్ళు నిద్రపోతూ ఉండడంతో ఆమె మొహాన్ని చూపించేసరికి వాళ్ళు అప్పుడు కొంచెం కుదుటపడి తను నిద్రపోతుందా అని అనుకొని, సరే మామయ్య అమ్మకు ఇస్తున్నాను, మీరు మాట్లాడండి అని చెప్పి అతడి మనసు కొంచెం స్థిమితపడినట్టు అనిపించడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మురారి. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా షేర్ కూడా చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం.